హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు ఈ వీడియో శుక్రవారం కదా, ఈరోజు ఉదయం నుంచి తీసిన వీడియో అనమాట. ఇంకా ఎండాకాలం వచ్చేసిందండి. మా ఊర్లో అయితే 2 రోజులకు ఒకసారి రోజు మార్చి రోజు నీళ్ళు అయితే వదులుతారు. ఇంకా ఆ నీళ్ళు కూడా చాలా పచ్చగా వస్తాయి, ఇంకా స్మెల్ కూడా ఉంటుంది. ఇంకా అయినా కూడా తప్పదు కదా, చుట్టుపక్కల అన్ని ఊర్లో నీళ్ళు ఉంటాయి, మా ఊర్లోనే నీళ్లు దొరకవు. ఇంకా మంచినీళ్ళ ప్లాంట్ కూడా 2 రోజులకు ఒకసారి ఇలా పాడవుతూ ఉంటుంది. మాకైతే నీళ్ళ కష్టాలు మామూలుగా లేవు. ఇంకా ఈరోజు నీళ్ళు వచ్చే టైం అనమాట. అందుకని మా వారు బ్లీచింగ్ వేసి గాబంతా ఇలా క్లీన్ చేస్తున్నాము. ఇంకా నీళ్ళల్లో కూడా చాలా బ్లీచింగ్ అయితే వేసుకోవాలి, లేకపోతే చిన్న చిన్న పురుగులు అనేవి చాలా వస్తాయి. ఇంకా ఈ నీళ్ళు ఓన్లీ పోసుకోవడానికి, బట్టలు అంట్లకేనండి, తాగటానికి ఇవి పనికిరావు అసలుకి. ఇంకా బియ్యం కడుక్కోవడానికి కూడా ఈ నీళ్ళు పనికిరావు అనమాట, అంత పచ్చగా వస్తాయి. ఇంకా మేము తాగే నీళ్ళతోనే బియ్యం కడుక్కోవాలన్నా ఇంకా ఎసర్లకు కానీ అయ్యే నీళ్ళు వాడుతూ ఉంటాము. ఎండాకాలం వచ్చిందంటే నీళ్ళకు పెద్ద సమస్య అండి. ఇంకా మా ఊర్లో చెరువులు అయితే ఉన్నాయి, నీళ్ళు పట్టుకొని వాటిని నిల్వ ఉంచుకుంటానికి చాలామంది నిర్లక్ష్యంగా ఉంటున్నారు. ఎండాకాలం వస్తే మాకు నీళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. మా వారైతే ఇక్కడ నీళ్ళన్నీ వాసన చూస్తున్నారు ఎలా ఉన్నాయా అనేసి. ఈరోజు కొంచెం బ్లీచింగ్ వేశారనుకుంటా, నీచు వాసన అనేది కొంచెం తగ్గింది. చూడండి అసలుకి గాబులో నీళ్ళు ముందు చాలా పారబోసాం, చాలా నల్లగా అయితే వచ్చినాయి. ఇలా అయితే క్లీన్ చేశారనమాట. ఇంకా నీళ్ళు కూడా చాలా నల్లగా పచ్చగా వస్తాయి. ఈ గాబు నిండేసరికి చాలా టైం అయితే పట్టిద్ది. ఇంకా ఎండాకాలం ఎవరైనా చుట్టాలు వచ్చినా ఇబ్బంది మాకు. ఇంకా ఎవరైనా పెళ్ళి సీజన్ అప్పుడు చూడాలి, వాళ్ళ పాపం చాలా బాధపడతారు. ఈ నీళ్ళే అవసరం కదా అన్నిటికీ. ఇంకా నేను ఒక్కరోజు మొక్కలకి నేను వాటర్ అనేది వేయలేదు, అందుకని మొక్కలు చూడండి చాలా విలవిల్లాడిపోతున్నాయి. అందులో ఎండాకాలం కదా, ఇంకా వాటికి కూడా నీళ్ళు అవసరం కదా. నీళ్ళు అవసరం లేని భూమి మీద జీవి ఎవరుండారండి, అందరికీ నీళ్ళు అవసరమే. మొక్కలు కూడా ఎండిపోతున్నాయి అన్నమాట నీళ్ళు లేక. ఇంకా ఈ ఎండాకాలంలో ఇలానే ఉంటుంది మా ఊర్లో. ఎక్కడెక్కడి నుంచో నీళ్ళు తెచ్చుకోవాలి. ఇంకా ట్యాంకర్లతో కూడా తెచ్చుకొని పోసుకున్న రోజులు చాలా ఉన్నాయి నీళ్ళు దొరక్క. ఇంకా ఎండాకాలం కూడా ఊర్లో ఉండక పక్క ఊర్లకి వెళ్ళి నీళ్ళు తెచ్చుకుంటారు అందరూ. అలా జరిగిద్ది మా ఊర్లో.
ఇంకా నీళ్ళ సంగతి పక్కన పెట్టి వంట చేయాలి కదా, అందుకే దోసకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఇది మా ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరెట్ అనమాట. అవును, మీరందరూ దోసకాయల్లో ఇవి ఉంటాయి కదా విత్తనాలు, ఇవైతే వేస్తారా? మేమైతే వేసుకుంటాము. ఇవి లేకపోతే అసలు టేస్టే ఉండవు కదా. దోసకాయలు విత్తనాలు లేకపోతే అసలు దోసకాయ కూర తినటం ఎందుకు అనిపించింది నాకు. చాలామంది ఇవి వేసుకోకుండా తింటారంట, అది ఎలా బాగుంటుందో నాకు అర్థం కావట్లేదు. నేనైతే వేసే వండుతాను.
ఆయిల్ ఎక్కువ తినకూడదు అంటారు. ఆయిల్ లేకపోతే కూర ఎలా బాగుంటుందో నాకు అర్థం కాదు. సరే నీళ్ళు వస్తున్నాయి కదా, బట్టలన్నీ ఉతుకుదాము 2 రోజులకు ఒకసారి అని బట్టలన్నీ బయట వేసాను తడిపెడదామని. నీళ్ళు చూడండి ఎంత దారుణంగా వస్తున్నాయి, దేవుడా. ఇంకా ఆగిపోయినాయి అన్నమాట నీళ్ళు.
ఇత్తాలమ్మా నీ పిల్లలు నీకు ఇత్తాలే.
నీ పిల్లల్ని ఏం చెయ్యంలే, 5 పిల్లల్లో 2 కనబడుతున్నాయి కదమ్మా. ఏయి భలే ఉన్నాయి కదా ఇది.
ఇంకా ఈ కుక్క అయితే మేము రోడ్డు వెంట ఉండే కుక్కలు అనమాట. మేము అన్నం రోజు పెట్టామంటే ఇంకా మాకు అలవాటు అయిపోతాయి, అంత బాగుంటాయి అన్నమాట. ఈ కుక్క అయితే పిల్లల్ని చేసింది, ఎండుగడ్డిలో అయితే చేసింది అనమాట. పిల్లల్ని అన్నింటినీ లోపల ఎక్కడో దాచిపెట్టుకుంది. మేము అన్నం పెడతాం కదా, అంత విశ్వాసంతో మమ్మల్ని రానిస్తుంది. ఎవరు వచ్చినా కరిసిద్ది. ఇంకా అందుకని పిల్లలు ఎలా ఉన్నాయి అని రోజు చూసి అన్నం అది పెట్టి వస్తాము. ఇంక ఈరోజు చూద్దామని వెళ్తే 5 పిల్లల్ని చేసింది. అవన్నిటిని అస్సలు తినట్లేదు. ఈ 2 పిల్లల్ని చూద్దామని తీసుకున్నాము. చూడండి చాలా బాగున్నాయి కదా. మా ఇంటి దగ్గర తిరిగే కుక్కలన్నీ పిల్లలన్నీ ఇది కుక్క చేసిన పిల్లలేనమాట. ఇంకా కుక్కకి 6 నెలలకు ఒకసారి అలా డెలివరీ అయిద్ది అనమాట. అన్ని కుక్కలు ఉంటాయి మా వీధిలో. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నా ఇవి మా అంటే వస్తూ ఉంటాయి. ఈ కుక్క పిల్ల చూడండి చాలా బాగుంది కదా. చాలా చిన్న చిన్నవి, ఇంకా కళ్ళు కూడా తెరవలేదు ఈ కుక్కలు. ఒకసారి వీడియో తీద్దామని మీకు చేసి చూపించాను అనమాట. ఇంకా నీళ్ళు వస్తూ ఆగిపోతూ ఉన్నాయి. ఇంక ఈరోజు శుక్రవారం కదా, బయట కడిగి ముగ్గు వేసుకోకపోతే అస్సలు బాగోదని చెప్పేసి బయట కడిగి అంతా ముగ్గు వేసుకున్నాను. ఇంకా ఇంట్లో బండలు కూడా నీట్గా తుడిచేసాను అనమాట. ఇంకా శుక్రవారం కదా, ముగ్గు వేసుకోకపోతే అసలు బాగోదు. ఇంకా నీళ్ళున్నా లేకపోయినా ఈ పనులు అయితే అసలు తప్పవు కదా. ఇంట్లో బండలు తుడుచుకోవడం తప్పదు, బయట నీళ్ళు చల్లుకోవడం తప్పదు. ఇంకా అప్పటికి 2 రోజుల నుంచి బయట అసలు కడగట్లేదండి. అందుకని ఈరోజు కడిగి ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంకా పని అంతా అయిపోయింది. మా సాయి కూడా స్కూల్కి వెళ్ళిపోయారు, మా వారు పనికి వెళ్ళిపోయారు. ఇంకా దేవునికి పూజ చేద్దామని చెప్పేసి అమ్మవారికి ఇష్టమని అంబలి అయితే కాచాను, జావ అంటారు కదా అది. ఇంక ఈరోజు నైవేద్యం పెట్టడానికి మా ఇంట్లో ఇంకా ఫ్రూట్స్ అనేది ఏవి లేవు, అందుకని అంబలి కాచాను. ఇంకా ఈ బకెట్లు ఏంటని చూస్తున్నారా, నీళ్ళండి. మొన్న నీళ్ళు పట్టి పెట్టాను, ఈరోజు వచ్చినాయి కాదులేండి, మొన్న వచ్చినాయి. చూడండి మా నీళ్ళు ఎంత పచ్చగా ఉన్నాయో. ఈ తెల్ల బకెట్లో వేస్తేనే తెలుస్తుంది అంత పచ్చగా ఉన్నాయని. ఇంకా ఇలా నిల్వ ఉంచుకోవాలి, లేకపోతే మాకు నీళ్ళు దొరకటం చాలా కష్టం అన్నమాట. అందుకని మీకోసం ఒకసారి చూపిస్తున్నాను. ఇదిగోండి. ఇంకా అమ్మవారికి అయితే ఇలా పూజ అయితే చేసుకున్నాను. శుక్రవారం కదా, పనంతా అయిపోయి పూజ చేసుకున్నాము. చాలా ప్రశాంతంగా ఉంది. కాసేపు అలా కూర్చొని పూజ అంతా చేసుకొని ఇంకా ఈరోజు నైవేద్యానికి ఏం లేవని చెప్పాను కదా, ఇంక ఈ అంబలే అమ్మవారికి ఇష్టం కదా, అదే నైవేద్యంగా పెట్టాను అనమాట. ఇంకా ఇంట్లో ఏం లేనప్పుడు మనం ఏమైతే తింటానో అవే నేను నైవేద్యంగా పెడతాను అనమాట. మనం ఇటు తిరిగి స్నానం చేసి అన్నీ వండుతాం కదా. ఇంకా ఇలా అయితే ఈ శుక్రవారం పూజ అనేది చేసుకున్నాను. ఇంకా శుక్రవారం ఉపవాసం ఉంటాను. ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టిన దాన్ని నేను తింటాను అన్నమాట. ఇంకా ఈరోజు ఈ జావే టిఫిన్లు అలాంటివి ఏం తినలేదన్నమాట. ఇంక ఈ జావలోనే మజ్జిగ కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా టిఫిన్ కింద ఇదే తినేస్తాను ఇప్పుడు. ఇంకా ఎండాకాలం కదా, ఇది చాలా చలవండి. ఇంకా మిగిలిన అన్ని రోజుల్లో కూడా ఈ జావ అనేది చాలా మంచిది. మజ్జిగ కలుపుకొని చాలా పలచగా చేసుకొని తాగితే చాలా మంచిది. ఉదయం టిఫిన్లు మానేసి ఇలాంటివి తీసుకోవటం వల్ల కూడా బరువు అనేది తగ్గుతారనమాట. ఇంకా ఈరోజు టిఫిన్ కింద నేను ఈ జావనే తీసుకుంటున్నాను. మా పిల్లలకు కూడా అలవాటు చేశాను. ఎండాకాలం ఉదయాన్నే వాళ్ళైతే పిల్లలకైతే పాలు పోసి ఇవ్వచ్చు. ఇంకా పెరుగు మీద మీగడ ఉంటుంది కదా, అది కూడా వేసి ఇవ్వచ్చు. వాళ్ళకి ఏది ఇష్టమైతే అది వేసి బెల్లపు పొడి కూడా వేసి ఇవ్వచ్చు. నేను ఇప్పుడు టిఫిన్ కింద అదే. ఇంకా మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అయితే మా నాన్న పనికి వెళ్ళేటప్పుడు ఉదయం ఇదే తాగి వెళ్ళేవాళ్ళు అనమాట. ఇంకా అప్పటి రోజుల్లో చేసినవన్నీ ఇప్పుడు అందరూ చేస్తున్నారు కదా. సంగటి చేసుకొని తినటం, ఇంకా కొర్రల అన్నము, అన్నీ బలమైన ఫుడ్సే తింటున్నారు. ఎన్ని తిన్నా కూడా వచ్చే రోగాలు వస్తూనే ఉన్నాయి. ఇంకా బయట చల్లగా కడిగేశాను కదా, ఈ కుక్కలన్నీ చూడండి వచ్చి పడుకున్నాయి చల్లగా ఉండేసరికి బండ్లు. ఇంకా ఇవేం మేము పెంచుకునేవి కాదండి. ఇంకా నేను రోజు కుక్కలకి అన్నం పెడతా ఉంటాము మేము, మా పక్కన ఉండే వాళ్ళందరం కలిపి. అవి ఇంకా మా ఇంటిని వదిలిపెట్టి వెళ్ళవు. మేము బయటికి ఎక్కడికైనా కదిలామంటే ఇవి మా వెనకాలే వస్తూ ఉంటాయి. ఇంకా ఒక ముద్ద అన్నం పెడితే చాలు ఇవి మన చుట్టే తిరుగుతూ ఉంటాయి, అంత విశ్వాసం గలవి. ఈ కుక్క మట్టుకి పెంచుకునేదన్నమాట. మా ఎదురుంటారు కదా వాళ్ళు అయితే పెంచుకుంటారు ఈ కుక్కని. వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఇవన్నీ మా వాకిట్లోనే పడుకో ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.